హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే హోమ్ మేడ్ పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే 1 లీటర్ వరకు పాలనైతే తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆ 1 లీటర్ పాలని ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం లో ఫ్లేమ్లో ఉంచి బాగా మరగనివ్వాలి. పాలు అనేవి తిప్పుతూ ఉండాలి, లేదా అడుగంటుతుంది. సో ఇంక ఇప్పుడు ఇవి పాలు అనేది ఒక పక్క కాగుతూ ఉంటాయి. ఈలోపు నేనైతే వెనిగర్ని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న గ్లాస్ వెనిగర్ని అయితే తీసుకుంటున్నాను. ఈ వెనిగర్ని ఒక బౌల్లో పోసుకొని అదే ఎంత వెనిగర్ అయితే తీసుకున్నానో అంతే క్వాంటిటీతో వాటర్ని కూడా తీసుకుంటున్నాను. ఈ పాలు అయితే మరుగుతూ ఉన్నాయి. ఈ పాలు అయితే పొంగు రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బౌల్ని కిందకైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. కింద పెట్టేసి ఇప్పుడు ఆ వేడి మీద ఉన్నప్పుడే మనం వాటర్ వెనిగర్ కలిపాం కదా, ఆ వెనిగర్ వాటర్ని ఇందులో పోసి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. పాలు అనేవి దగ్గర పడి పన్నీర్ కడుతూ ఉంటుంది. చూసేయండి, ఇలా పాలు దగ్గర పడుతూ ఉంటాయి కదండి. మనం వెనిగర్ వాటర్ కలిపాం కదా, ఆ వాటర్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసి కలుపుతూ ఉంటే మనకి పన్నీర్ అనేది రెడీ అవుతూ ఉంటుంది. చూసేయండి ఒకసారి ఎంత చక్కగా పన్నీర్ అనేది దగ్గర పడుతుంది కదా. ఆ వెనిగర్ వాటర్ మొత్తాన్ని అయితే ఈ విధంగా దీన్ని అయితే బౌల్లో పోసేసుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే ఈ వెనిగర్ వాటర్ మొత్తం పోసాక బాగా దగ్గరగా కలపాలి. కలిపితే మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఎంతో చక్కగా మనకి పన్నీర్ అనేది రెడీ అవుతుంది. అండ్ అంతేకాకుండా ఈలోపు ఇంకొక బౌల్లో ఒక వైట్ క్లాత్ని అయితే వేసుకొని ఈ పన్నీర్ వాటర్ని అన్నిటినీ రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక క్లాత్ అయితే తీసుకొని మనకు ఆల్రెడీ పన్నీర్ రెడీ అయింది కదా, ఈ వాటర్ అంతా కిందకి దిగేలాగా ఇలా క్లాత్ మీద అయితే వేసుకొని ఒక బౌల్లోకి వాటర్ అన్ని వేస్ట్ వాటర్ అంతా పోయేలాగా చూసుకొని ఇంక ఇప్పుడు పన్నీర్ మొత్తాన్ని ఇలా క్లాత్ మీద అయితే ఉంచుకోవాలి. ఈ పన్నీర్ మొత్తం ఈ క్లాత్ మీద వచ్చాక మళ్ళీ కూడా మనం ఒకసారి ఈ వాటర్ అంతాని కూడా పిండేసేయాలండి. ఈ విధంగా వాటర్ మొత్తం పిండేసేసి మళ్ళీ ఇంకొకసారి కూడా వాటర్ అనేది వేయాలి. ఇప్పుడు మనం పిండాక కూడా మామూలు వాటర్తో ఈ విధంగా పోసేసాను. ఎందుకంటే దానిలో వెనిగర్లో ఉన్న పులుపు మొత్తం పోవాలి కదా, అందుకని ఆ పులుపు పోవటానికి వాటర్ అనేది పోసి ఈ విధంగా మళ్ళీ గట్టిగా పిండేసుకోవాలి. సో మొత్తానికి ఇలా పిండేసుకున్నాక నేనైతే ఇలా ఒక ప్లేట్లోకి తీసాను అనమాట. సో ఇలా ఒక ప్లేట్లోకి ఈ కర్చీఫ్ మీద వేసిన పన్నీర్ మొత్తాన్ని అంటే సర్దుతున్నాను, అంటే సెటరైట్ చేస్తున్నాను. సో మొత్తానికి ఇలా ప్రెస్ చేసేసి దీని మీద ఒక బరువు అనేది పెట్టేస్తే ఒక 1 అవర్ అలా ఉంచేసేసి తర్వాత అయితే రిమూవ్ చేసేస్తే కనుక మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలా ఒక కర్చీఫ్లోకి తీసాను అనమాట. మీరు ఏదైనా వైట్ క్లాత్లోకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఒక బరువు గిన్నెనైతే పెట్టాలి. నేను ఇక్కడ బౌల్ని అయితే పెడుతున్నాను. ఈ బౌల్లో ఏం లేదు అనుకుంటున్నారా, తర్వాత వాటర్ మొత్తాన్ని నింపేసి ఒక మూత పెట్టేశానండి. కొంచెం వెయిట్ అనేది ఉంటే పన్నీర్ స్ట్రెచర్ అనేది చక్కగా వస్తుంది. సో మొత్తానికి తర్వాత ఒక 1 అవర్ తర్వాత తీసి చూస్తే పన్నీర్ అయితే చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఎంత పన్నీర్ వచ్చింది అని నేనైతే ఇక్కడ కాటా అయితే వేసాను అనమాట. సో మొత్తానికి 1 లీటర్ పాలకి 160 గ్రామ్స్ అయితే పన్నీర్ అయితే వచ్చింది. సో మాకు ఇంకా ఇక్కడ 160 గ్రామ్స్ పన్నీర్ అయితే వచ్చింది కదండి. ఇంకా మనం ఎంతో చక్కగా హోమ్ మేడ్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దీన్ని మనం కట్ చేసుకుందాము. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. సో మొత్తానికి ఈ విధంగా హోమ్ మేడ్ పన్నీర్ని అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా మీరు ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్ అనేది మీకు ఈజీగానే ఉందా? ఈజీగా ఉంటే ఈజీగా ఉంది అని కామెంట్ చేసేయండి. ఎంతో చక్కగా మనం బయట పన్నీర్ అయితే ఎలా కొంటామో, మనకి ఇక్కడ పీసెస్ అయితే నీట్గా కట్ అవ్వలేదు అనుకోవద్దు, కానీ టేస్ట్ అయితే చాలా అదుర్స్ అనమాట. సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thanks for watching. Bye.